హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటి ఇవన్నీ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఎన్నో రోజుల నుంచి చేయాలనుకుంటున్న పులిహోర పులుసు అయితే ఈ రోజైతే చేస్తున్నాను. దీనికోసం అయితే నేను అన్ని రెడీగా చేసేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఇవన్నీ మనం ముందే రెడీ చేసుకుని పెట్టుకుంటే తొందరగా మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే దీనికోసం ఏమేం చేసుకున్నా అంటే, నేను ముందు ఒక మూడు పచ్చిమిరపకాయలను ఇట్లా పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకున్నా. అలాగే కొంచెం పసుపు తీసుకున్నా. తర్వాత ఇది కరివేపాకు అండి, కొంచెమే ఉన్నది, అది కూడా మంచిగా కడిగేసి పెట్టేసుకున్నా. తర్వాత ఒక పది పన్నెండు ఎండుమిరపకాయలను ఈ విధంగా సగానికి చుంచుకొని పెట్టుకున్నా. తర్వాత ఇందులో కొంచెము మినపప్పు, అలాగే పచ్చిశనగపప్పు, అలాగే వేరు వేరుశనగ అంటే పల్లీలు, అలాగే చింతపండు పులుసు బాగా పలచగా చేసుకోవద్దు, ఈ విధంగా చిక్కగా చేసుకు తీసుకొని ఇది కూడా వేడి నీళ్ళలో నానబెట్టాలి. వేడి నీళ్ళలో నానబెడితే ఏమైందంటే మనకు కొంచెం ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, అట్లనే కొంచెం పసుపు వేసుకొని ఇట్లా పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు ఇవన్నీ రెడీ చేసుకుని పెట్టుకుంటే మనం వెంటనే ఇక్కడ ప్రాసెస్ అయితే మొదలు పెట్టవచ్చు. ఇప్పుడు గ్యాస్ వెలిగించి గిన్నె పెట్టిన తర్వాత ఇందులో మనము ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే పడుతుందండి. అలాగే ఇందులోకి తాలింపుకు ఆవాలు, ఇక్కడ నేను మిరియాలు ఇట్లా దంచుకొని పెట్టుకున్నా, అట్లనే కొంచెం జీలకర్ర. ఇక్కడ చూడండి, నూనె అయితే ఇంత పోసుకున్నా, ఒక నాలుగు పావులంత పోసుకున్నా. ఇది వేడైన తర్వాత ఇందులో ముందుగా జీలకర్ర, అలాగే ఆవాలు, ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఇందులో పల్లీలు, అలాగే శనగపప్పు, అలాగే మినపప్పు, ఇట్లా మూడింటిని వేసుకొని మంచిగా వేయించుకోవాలి. అయితే నేను ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకుంటున్నాను చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఎప్పుడైనా అర్జెంటుగా కూరగాయలు లేనప్పుడు కానీ, వంట ఏం చేయాలి అని అర్థం కానప్పుడు కానీ ఈ పులిహోర పులుసును మంచిగా వేడివేడి అన్నంలోకి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మినపప్పు కొంచెం తొందరగా మాడిపోతుంది. అందుకే కలుపుతూ ఉంటే అన్నీ సమానంగా వేగుతాయి. చూడండి, పల్లీలు ఇట్లా ఈ విధంగా వేయించాలి, అన్నీ ఒకటే కలర్లోకి రావాలి. వేగిన తర్వాత ఇందులో కొన్ని పచ్చిమిర్చి, కరివేపాకు, అట్లనే ఎండుమిరపకాయలు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనకు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను చింతపండు పులుసులో కొంచెం వేసుకున్నాను కదా, అందుకు ఇందులో చూసి వేసుకుంటున్నా. త్రీ టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, అన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం పసుపు వేసుకోవాలి. మనము చింతపండు పులుసులో కూడా పసుపు వేసుకున్నాం కదా, అందుకే దీంట్లో కూడా కొంచెం చూసి వేసుకోవాలి, లేకపోతే బాగా ఎల్లో కలర్ వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇందులో దంచి పెట్టుకున్న మిరియాలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసాను. ఇప్పుడు ఏం చేయాలంటే మనము రసం తీసి పెట్టుకున్న చింతపండు పులుసు ఉంది కదా, దాన్ని ఇందులో వేసుకోవాలి. ఇంకా దీన్ని మంచిగా దగ్గరకు వచ్చేంత వరకు, అంటే నూనెంతా పైకి తేలేంత వరకు అయితే మరిగించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మాడిపోతుంది, అడుగంటుతుంది.
క్వాంటిటీ అయితే ఎక్కువనే చేస్తున్నా, ఎందుకంటే స్టోరేజ్ కోసమే. అందులో ఇందులో కొంచెం జీలకర్ర పొడి అయితే వేసుకుంటున్నాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మనకు అరుగుదలకు కూడా పనిచేస్తుంది. ఇప్పుడు ఇందులో ఒకసారి ఉప్పు టేస్ట్ చూసుకోవాలి, ఎందుకంటే మనకు చింతపండు కదా కొంచెం పులుపు ఎక్కువ ఉంటుంది. దానికి తగ్గట్టు ఉప్పు వేసుకొని మంచిగా దగ్గరికి వచ్చేంత వరకు అయితే మసలు పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా దగ్గరికి వచ్చింది. ఇంకా దీన్ని ఆఫ్ చేసి చల్లారిన తర్వాత స్టోర్ చేసుకుంటే దగ్గర దగ్గర ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ బయట ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం వన్ మంత్ టూ మంత్స్ వరకు అట్లనే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.